అంటే అప్పుడు ఇండస్ట్రీలో చాలా మంది అనుకున్నారండి రాసి, ఆ, అంటే you are, ఇందాక మీరు అన్నట్టుగా you are very close to all of us, ఇటు మీడియాకి కానీ లేకపోతే ఇండస్ట్రీకి కానీ, because మీరు చేసిన క్యారెక్టర్లు కానీ లేకపోతే మీరు చేసిన సినిమాలు లేకపోతే మీరు మెయింటైన్ చేసిన డిగ్నిటీ ఏదైతే ఉందో దానివల్ల you are loved by everybody.
ఏంటి? అవును అవును
అందరూ అనుకున్నారు ఏంటి రాసి ఇలాంటి పిచ్చి పని చేసింది, ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవడం ఏంటి ఈ టైంలో?
ఈ టైంలో. అవును.
What forced you అండి, మీరు ఎందుకు అంత హేస్టీ డెసిషన్ అది?
లేదు లేదు, నేను అప్పటికే ఒక వన్ ఇయర్ నుంచి ఆ, నేను మ్యారేజ్ చేసుకున్నప్పుడు I'm twenty two years old.
Hmm.
I started my career as a child artist months పక్కన పెడితే ఒక టూ టు త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను అనుకుందాం. సో త్రీ ఇయర్స్ నుంచి మీరు ట్వంటీ టూ ఇయర్స్ వరకు ఏంటి స్పాన్ ఎంత ఉందో, ఉమ్, అంటే తక్కువ స్పాన్ అండి అది.
అవును, ఎయిటీన్ ఇయర్స్
ఇంకెంతకాలం చేస్తాం పెళ్లి చేసుకోవద్దాం మేము ఇంట్లో. అప్పటికే నేను మా అన్నయ్య తెలియకుండా మా అమ్మకి చెప్పున్నా, అదే చూస్తుంది అమ్మ. సో I అవునండి చూస్తున్నారు, మూడు నాలుగు సంబంధాలు వచ్చినాయి ఆబ్వియస్లీ.
సంబంధాలు చూస్తున్నారు. ఉమ్.
అప్పటికి అన్నయ్యకి తెలియదు, ఏంటంటే అన్నయ్య his in to అప్పుడే తను ఏంటంటే ఒక బిజినెస్ స్టార్టింగ్ దాంట్లో బిజీగా ఉండే, ఇది చెప్తే డిస్టర్బ్ అవుతాడని చెప్పి అమ్మకి చెప్పాను నేను.
అవును.
అమ్మ I'm I think I want get marry, so కొన్ని రోజులు I want to take a break అని చెప్తే she said okay fine. ఎందుకంటే she knew that చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడి వచ్చి ఒక సక్సెస్ చూసి that I just want to get take a gap అని చెప్తే అమ్మ చూస్తున్నారు. ఈలోపు unexpectedly I I did this ఒక పెళ్ళ ముద్దు రెండో పెళ్ళ ముద్దు సినిమా చేయటం, మా ఆయనతో నాకు పరిచయం అవ్వటం, అటు చూస్తున్నా కానీ తనని ఎందుకు మ్యారేజ్ చేసుకోవాలని అనుకోవడం, డిసైడ్ అవ్వడం అని అన్నీ ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో అయిపోయింది అంతే. జస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్లో మా మ్యారేజ్ అయిపోయింది.
ఉమ్.
సో మార్చిలో నేను జనవరిలో ఇక్కడ షిఫ్ట్ అయ్యాను సంక్రాంతి తర్వాత టూ థౌజండ్ ఫోర్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా మ్యారేజ్ ఏప్రిల్ ట్వంటీ థర్డ్న జరిగింది.
ఓకే.
జస్ట్ మన అమ్మ మా అమ్మమ్మ వచ్చి ఉండే అప్పుడు. ఒక ఇంటి దాని అయ్యో వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఎలా ఉంటుందంటే పెద్దవాళ్ళది, ఒక ఇల్లు కొనుక్కొని సెటిల్ అయిపోయో పెళ్లి కూడా అయిపోయింది అనుకో నా పని అయిపోద్ది అక్షంతలు వేసేస్తా అని they were just మహాతల్లి ఏ నోటితో అదే మాకు నాకు గురుప్రవేశం అయిన అదే ఇంట్లోనే మా మ్యారేజ్ కూడా అయిపోయింది.
ఓ గ్రేట్.
ఏప్రిల్లో మ్యారేజ్ అయిపోయింది.
కానీ హీరోయిన్లు ఇళ్లల్లో, ఎందుకంటే మీరే కదా బ్రెడ్ విన్నర్స్ ఒక రకంగా, ఎవరికి ఎన్నున్నా బట్ మీరు బాగా అంటే ధనం పెట్టెలు అంటారు చూడు, అట్లాగా మిమ్మల్ని మ్యారేజ్కి ఓకే చేయడం అన్నది ఫ్యామిలీస్లో అంత సులభంగా నిర్ణయం కాదు అది.
అవునవును అవును డన్ అవును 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 లేదు మాకు అవ్వలేదు. జస్ట్ కొన్ని జరిగినాయి ఇన్సిడెంట్స్. ఆబ్వియస్లీ వాళ్ళు ఏంటి ఎందుకు ఇప్పుడే ఎందుకు just twenty two years నా ట్వంటీ టూ అనేది, సో అట్లీస్ట్ ఒక ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ చేసుకోవచ్చు కదా అంటే, no I just made up my mind. నాకు ఫస్ట్ నుంచి ఒక ఇది ఉంది, నాకు ఇది ఇది నాకు ఇది కావాలి అంటే ఇంక నేను డిసైడ్ అయిపోతే నాకు అది కావాల్సిందే.
In in any other aspects నాకు అది కావాలి, that's it. అది క్వశ్చన్ మార్క్లో తీసుకుందామా, నచ్చింది తీసుకోనా అని అంటే కనుక దాన్ని వదిలేసుకుంటా దొరకకపోతే. కానీ నాకు అది చెయ్యాలి నేను డిసైడ్ అయిపోయానంటే అది జరిగిపోవాలని.
దేనికి పెళ్లికి డిసైడ్ అయిపోయారా, ఇతన్నే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయిపోయారా?
పెళ్ళికి ఆల్రెడీ డిసైడ్ అయిపోయా. వన్ ఇయర్ నుంచి I made up my mind I want to get marry. But when I'm enter into his life, Nivas మా ఆయన లైఫ్లోకి ఎంటర్ అయ్యి చేసుకుంటాను అని నేను చెప్పిన తర్వాత, when we both decided that we want to get into one separate life, marriage లైఫ్కి ఎంటర్ అవుదాం అనుకున్నప్పుడు మేడప్ అయ్యి కదా అది కూడా.
Of course
Of course I don't want to word మాట తప్పడం నాకు చాలా నచ్చదు నాకు. తప్ ఆ, అలా అలా ఉంటే బాగుంటుందని నా ఫీలింగ్.
మాట ఇస్తే తిరుగులేదండి, బాగుంటుంది హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకంటే ఏదన్నా తప్పక ఏదన్నా ఆబ్వియస్లీ కొన్ని మనం తప్పాల్సి వచ్చింది తప్పుతాం కొన్ని situations, but it is all our fate.
అదే okay, అదే
But తెలిసి తెలిసి నేను ఒక మా- నేను అడి నేను అడిగిన ఒక వ్యక్తిని ఆబ్వియస్లీ ఆయన వచ్చి ఎవరో ఒక అవును నేనే అడిగాను.
మీ మీరే అడిగారా?
సో ఒక అసోసియేట్ ఎంత ఏ ధైర్యం చేసి వచ్చి పెళ్లి చేసుకుంటారా మేడం అని అడుగుతారు, మీరు చెప్పండి, మీరు సీనియరే కదా అడుగుతారండి.
అవును, అదే నాకు ఆశ్చర్యంగా ఉంది.
నేను అడిగాను. అడిగిన తర్వాత అదంతా అయిపోయిన తర్వాత చేసుకుందామని డిసైడ్ అయిన తర్వాత ఇంట్లో చెప్పాను నేను. ఇంట్లో ఇంట్లో అడిగి నేను డిసైడ్ చేయలే, మేము డిసైడ్ అయ్యి ఇంట్లో చెప్పాను.
డిసైడ్ చేసుకుని ఇంట్లో
సో అది ఒక వన్ మంత్ మాకు ఒప్పు ఒప్పేసుకున్నారు. అమ్మ అమ్మ ఒప్పేసుకుంది because she knew that what I'm లేదు, she made up her mind.
మొండిది ఎలాగ మాట విందే.
కొన్ని విషయాలు, అన్నీ కాదు, కొన్ని విషయాలు కొంచెం మొండిగా ఉంటాను. So let her let she took a decision.
కానీ ఇంట్లో అడగలేదండి మిమ్మల్ని, నువ్వు ఇంత పెద్ద హీరోయిన్వి, ఇంత పెద్ద సినిమాలు చేసావు, అతనికి ఏం ఇమేజ్ ఉంది, జస్ట్ ఒక అసోసియేట్ ఎడిటరు డైరెక్టరు ఏముందని అని మన ఇళ్లలో సినిమా డైలాగులు కూడా ఉంటాయి కదా సినిమా సీన్స్లో,
అడుగుతా డైరెక్ట్ అప్పటికప్పుడు అప్పటికప్పుడు మీకు అదే ఏంటిది స్క్రిప్ట్ లేని డైలాగులు, మనకి స్క్రిప్ట్ ఉంటుంది, రా- రాసుకుని మాట్లాడతాం.
స్క్రిప్ట్
అప్పుడు స్క్రిప్ట్ కూడా అవసరం లేదండి, ఆన్ the spot వచ్చేస్తుంటాయి డైలాగులు.
చెప్పలేదా డైలాగులు ఎవరు ఇంట్లో?
మా ఇంట్లో చెప్పారు, వాళ్ళ ఇంట్లో ఆబ్వియస్లీ because వాళ్ళకి ఏంటంటే ఒక షాకింగ్ న్యూసే ఉంటుంది కదా.
మరి రాశిలాంటి హీరోయిన్ కోడలు అయిపోతున్నదంటే మరి ఏమైనా ఉందా?
సో మావయ్య గారు ఆ, అని మావయ్య గారు there all government employees వాళ్ళంతా కూడా.
ఓకే
ఈయన ఒక్కరు ఇటు పరిగెత్తుకుంటూ వచ్చారు ఇక్కడ క్రేజీ ఈయనకి చిన్నప్పటి నుంచి సినిమాలు అంటే పిచ్చి, సినిమాకి రావాలి అనేది.
ఓకే
వాళ్ళందరూ వెల్ సెటిల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అండి అక్కడ. సో ఇలా ఇంట్లో అడిగారు ఆబ్వియస్లీ. అడిగినప్పుడు నేను అన్నాను, నేను అంతేం ఆలోచించలేదు. ఇప్పుడు నేను పెద్ద సినిమాలు సక్సెస్ అయ్యాను కాబట్టి నేను రాసిని అయ్యాను. ఇప్పుడు మీరు స్టార్టింగ్లో ఇంట్రోలో ఒక మాట అన్నారు, అందరు చైల్డ్ ఆర్టిస్టులు సక్సెస్ అవ్వలేదు, కొంతమంది గాయబ్ అయిపోయారని. అలాగ అయిపోయి ఉంటే నువ్వు సక్సెస్ అయ్యావు కాబట్టి ఎస్ నాకు ఒక ఇమేజ్ పర్సన్ కావాలని ఆలోచిస్తున్నావు.
ఏమైపోయారు
సక్సెస్ అవ్వపోయి ఉంటే అంటే ఈయన మనిషి కదా, అప్పుడు ఈయన అసోసియేట్ అయినంత మాత్రం ఒక హీరోయిన్ పెళ్లి చేసుకోకూడదా, తప్పేంటి?
మరి చేతికి ఎగ్జాక్ట్లీ.
ఇవాళ అసోసియేట్సే కదండి రేపు డైరెక్టర్ అయ్యేది. ఆబ్వియస్లీ నేను చూస్తున్నాను చాలా మందిని, ఇప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్స్ అందరూ నా సినిమాలు అసోసియేట్గా చేసిన వాళ్ళే.
ఎవరెవరు చెప్పండి.
చాలా మంది ఉన్నారు, నేను చెప్పను.
అది బాగుంది, అదేంటి అది శాంతి ఏదో చెప్పినట్టుంది. వాళ్ళు అసోసియేటెడ్ పెద్ద డైరెక్టర్ లేరు కదా, ఫ్లాప్ డైరెక్టర్లు అయితే బాధపడాలి.
ఆబ్వియస్లీ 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 అందరూ కొంచెం డిస్కరేజ్గా మాట్లాడినా ఇద్దరు మాత్రం నన్ను నాకు కరెక్ట్గా నా నా గురించి బాబురావు గారికి చెప్పారంట.
ఆ,
ఆబ్వియస్లీ మీరు అడిగినట్టు ఏంటి అసోసియేషన్ చేసుకోవడం ఎన్- ఎందుకు, మామూలుగా తనకి ఎంతమంది అంటే ఇలాగే అంటున్నారు సార్ అందరూ అని. బాబురావు గారు వెళ్ళి కోడిరామకృష్ణ అంకుల్ తోటి అంటే ఆయన he knew మీ చిన్నప్పటి నుంచి ఎన్నో సినిమాలు ఆ ఇంట్లో పెరిగిన పిల్లలాంటి దాన్ని.
అవును.
తప్పేంటి బాబురావు, ఇప్పుడు నేను దాసరి సార్ దగ్గర నేను అసోసియేట్ని, నేను ఇప్పుడు డైరెక్టర్ని అయ్యాను, పెద్ద సినిమాలు చేశాను, ఏమో రేపొద్దున్న అబ్బాయి నాకంటే పెద్ద డైరెక్టర్ అవుతాడేమో, అప్పుడు మీలాంటి వాళ్ళందరూ నోరు మూసుకోవాలి, ఓకేనా? This is what he said. And also Muthyala Subbaiah uncle ఆయన కూడా అదే చెప్పారు.
మ్మ్.
సో నాకు ఆయనలో డైరెక్టర్ కనిపించారా, ఆయన రేపొద్దున పెద్ద సక్సెస్ఫుల్ డైరెక్టర్ అయిపోతాడని ఒక ఒక ఏంటంటే ఒక ప్రణాళికలు వేసుకున్నంత పెళ్లి చేసుకోలేదు. నాకు పెళ్లి చేసుకుంటారని అనిపించింది. I believe that he's a good human being by God's grace. Touch twenty one years నుంచి నేను ఆయనతో ట్రావెల్ చేస్తున్నాను.
చాలా సంతోషం, వెరీ హ్యాపీ, వెరీ హ్యాపీ. ఎందుకంటే చాలామంది హీరోయిన్స్ మీరు ఆ పాయింట్కి అనుకోకుండానే డ్రైవ్ అయ్యారు. నా నెక్స్ట్ క్వశ్చన్ కూడా అదే. చాలామంది హీరోయిన్స్ ఇవతల మ్యారీడ్ పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ని రెండింటిని బ్యాలెన్స్ చేయలేక అయితే ప్రొఫెషనల్లో ఫెయిల్ అవుతారు, మ్యారేజ్ చేసుకుని అదృశ్యం అయిపోతారు, లేదా పర్సనల్ లైఫ్ దెబ్బతింటుంది, విడాకుల వరకు వెళ్ళిపోతారు, and too much of disturbance.
చేయలేక
Like ఇప్పుడు మన సీత గారు మీ ముందు అటువంటి క్యారెక్టర్లు చేసేవారు ఆవిడ సీత, ఆ, ఆవిడ అన్ని ఉమ్, సంసారపక్షమైన క్యారెక్టర్లు ఆ పేరుకు తగ్గట్టుగా, ఆ, కానీ ఆవిడ లైఫ్ కూడా అలాగే.
ఆయన సీత మేడం అవును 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 కూడా అట్లనే.
సో మీరు how could you balance these two అండి యువతల?
See, ఎలా ఉంటుందంటే మా ఇంట్లో ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీరంతా ప్యాక్ చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మా ఆయన మిమ్మల్ని కలిసే వెళ్ళారు బయటికి, మీరు ఆయన వచ్చే ముందు వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఉండొచ్చు, చెప్పలేం.
అవును
సరే వచ్చిన తర్వాత ఓకేనండి బాగా వచ్చిందా ఇంటర్వ్యూ అదేదో మాట్లాడుకుంటారు, మీరు వెళ్ళిపోతారు కదా, తిని వెళ్ళిపోద్ది.
అవును
ఉండేది నేను, నా మేడు, నా కూతురు ఇప్పుడు వస్తుంది ఒక హాఫ్ అన్ అవర్లో, నేను మా ఆయన ఇదే ఈ ఇంటర్వ్యూ గురించి ఒక క్వశ్చన్ మాట్లాడుకోండి మీ ఇద్దరు.
బా
ఆయన షూట్ చేసి ఇంటికి వచ్చారంటే అక్కడ బయట వదిలేయాలంతే, లోపలికి వచ్చినప్పుడు విజ్జి, రిధిమా, నివాస్ ఇది వరకే మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా ఒకసారి ఎక్కువ కొంచెం బాగా ఏదన్నా కొంచెం డిస్టర్బ్ అయినా, నేను ఎక్కువ కొంచెం హెవీ ఫీల్ అయినా, అప్పుడు ఏదన్నా ఒక టైంలో ప్రైవేట్ టైంలో మీ ఇద్దరు కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ డిస్కస్ చేస్తాం about that what I went through, ఇవాళ షూటింగ్లో ఇలా అయిందిరా నాకు ఎందుకు నీకు ఇలా, ఇది మాట్లాడుకుంటాం మేము. Not every day, definitely not every day.
ఉమ్.
రేపు రేపు ప్రోగ్రామ్ ఏంటమ్మా అంటే, రేపు సోమవారం కదరా గుడికి వెళ్తావు నువ్వు అంటే, వెళ్తానంటే నువ్వు వస్తావని అడిగా, నేను వస్తాను. ఇవాళ మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి వచ్చాము, వచ్చి వస్తూ ఇంకో పని చేసుకున్నా, మీకు కాల్ చేసినప్పుడు నేను బయట ఉన్నా.
అదే అదే
ఆ, అలాగా ఇక్కడ వరకే ఉంటుంది అంతే. ఇంట్లో ఇవాళ ఏం లేవు, ఒక నార్మల్ ఒక హౌస్ వైఫ్ ఒక హస్బెండ్ ఏం స్పెండ్ చేస్తారో అదే ఉంటుంది ఇంట్లో.
Cinematic atmosphere.
ఆ హడావిడి.
ఆ హడావిడి మీరు వచ్చిన వెంటనే ఆయనకి సపరేట్గా ఒకసారి ఆయన సినిమా లంక అని ఒక సినిమా చేశాను నేను.
ఉమ్.
సెట్లో అనుకోకుండా చేసా, ఇంకెవరు అందరూ కూడా ఆ టీం అంతా నేనే చేయాలి అని కూర్చుంటే చేసా ఆ సినిమా. ఆ పాపకి just one and half year ఉంటుంది అప్పుడు. నాకు ఇంట్లో ఆయన్ని సీను ఏరా అని పిలవడమే అలవాటు మామూలుగా.
ఉమ్.
సెట్కి వెళ్ళాము. సెట్కి వెళ్ళిన తర్వాత అప్పటికి చాలా కంట్రోల్ చేసుకుంటూ ఆయన is captain of the ship, కొంచెం ఆయన అందరూ అందరూ దీంట్లోనూ is the top captain, మనం చాలా ఇదిగా ఉండాలని చాలా సేపు స్టాఫ్తో వెళ్ళి ఇప్పుడు అమ్మాయి ఉందనుకో దేవి కొంచెం సార్ని రమ్మనవా, మాస్టర్ రే రమ్మనవా, ఇలా అయిపోతుంది. నాకు అనుకోకుండా ఇంట్లోంచి ఫోన్ వచ్చింది. పాప జస్ట్ అప్పుడే నడుస్తూ నడుస్తూ వెనక్కి పడ్డది, ఇలా జస్ట్ కొంచెం ముందుకు పడ్డది. నా మేట్ ఫోన్ చేసింది, కంగారు పడకండి అమ్మా, జస్ట్ పడ్డది, ఏం ఏడవట్లేదు, బాగానే ఉంది అని. అంటే ఈ మాట ఆయన డైరెక్టర్ అదంతా పక్కన పెట్టండి, ఫస్ట్ మా ఆయనకి నేను చెప్పాలి,
అక్కడ ఆయన వచ్చేసాడు డైరెక్టర్ గారు.
ఆయన చెప్పాలి. పాప అంత దూరంలో నుంచి ఆయన ఏదో షార్ట్ డివిజన్ చెప్పుకుంటున్నాడు కెమెరామెన్తో, డిస్కస్ కెమెరామెన్ కో డైరెక్టర్ ఈయన నెక్స్ట్ షార్ట్ డిస్కస్ చేస్తారు కదా. నేను చాలా ఓపిక్గా సీను ఇక్కడి నుంచి సీను సీను అంటే తిరగట్లేదు వెనక్కి. నేను చాలా మంది సెట్లో సీనులు ఉంటారు మామూలుగానే జనరల్గా తెలుసా, మీరు టైటిల్స్ చూస్తే ఎవరో ఒకరి పైన ఇద్దరు ముగ్గురు పేర్లు ఉంటాయి సీను రాజు ఇవన్నీ రెగ్యులర్ పేర్లు.
అవును, సీను, రాజు, ఇవి ఎక్కువ
సీను సీను నేను చెప్పాలి ఇప్పుడు అర్జెంటుగా రే అన్నాను. ఇక "ఆ, ఆ, ఏంటమ్మా ఏంటి అన్నారు, రా అన్నారు. వచ్చిందంటే ఇలాగ ఇలాగ ఇలాగంటే అవునా అంత ఓకేనా అంత ఓకేనా. మళ్ళీ ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ పక్కకు పిలిచాను నన్ను. పక్కకు పిలిచి మేడం మీకు మాకు ఆయన కెప్టెన్ ఆఫ్ the ship ఈ సెట్కి, ఆయన మా గురువు మా దైవం, మీరు ఒరే అని పిలిచారు ఎవరంటే, మీకు గురువు దైవం ఆయనకు మా ఆయన, ఆయన
పడిపోయింది కూతురు,
పడిపోయింది నా కూతురు, ఎవరికి చెప్పాలి ఎవరికి చెప్పాలి అని అంటే సారీ మేడం మీతో మేము మాట్లాడలేదని పక్కకు పోయారు. సో అట్లా ఆర్టిఫిషియాలిటీ ఎట్లా వస్తుంది? ఇప్పుడు నేను సడన్గా ఇంట్లోంచి నేను ఇద్దరం ఒకేసారి షూటింగ్కి వెళ్తున్నాము. వెళ్ళినప్పుడు ఆయన సెట్లో డైరెక్టర్గా ఆయనకు ఉండే రెస్పెక్ట్ ఆబ్వియస్లీ ఉంటుంది. As an artist I also have a respect towards him as a director, of course yes, he also has a very big respect on me. But పర్సనల్గా వచ్చేసరికి అక్కడ కూడా సడన్గా డైరెక్టర్ గారు నివాస్ గారు ఎందుకంటే యాక్టింగ్ నాకు రాదు, నాకు కెమెరా ముందు పెడితే తప్ప యాక్టింగ్ రాదు, ఇంటర్వ్యూస్లో కూడా నాకు యాక్టింగ్ రాదు. అదే
అదే ఇప్పుడు చక్కగా ఏదో ఇంట్లో కూర్చుని కబుర్లు ఆడుకుంటున్నట్టుగా
ఇంటర్వ్యూస్లో కూడా నా యాక్టింగ్ రాదు, సెట్కి వెళ్తే వస్తుంది.
అదే. మీరు చెప్తున్నప్పుడు అప్పుడు ఏం జరిగిందంటేనండి అని ఒక బిల్డప్ అలా లేదు, మామూలుగా గల్లిబుల్గా ఒక హౌస్ వైఫ్ ఎలా మాట్లాడుతుందో అలా మాట్లాడుతున్నారు మీరు అంతే. That's very nice.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.